అందరికీ నమస్కారం. చాతుర్మాస్య వ్రతాచరణ గురించి తెలుసుకుందాం. భారతీయ సనాతన ధర్మం సర్వోత్కృష్టమైనది. ఆధ్యాత్మిక అభ్యున్నతికి, ఆరోగ్య పరిరక్షణకు ఎంతగానో ఉపకరిస్తుంది. అందుకు మన ఋషులు ఎన్నో ఆరాధనా రీతుల్ని, వ్రతాచరణ సంవిధానాల్ని మన సంస్కృతిలో సమ్మిళితం చేశారు. ఆ నేపథ్యంలోనిదే చాతుర్మాస్య వ్రతాచరణం. వేదకాలంలో వర్ష ఋతువు నుండే సంవత్సరం ప్రారంభమయ్యేది. అందుకే సంవత్సరాన్ని వర్షం అంటున్నాం. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించి దక్షిణ దిశగా పయనం కొనసాగిస్తాడు. ఈ శుభ సమయమే ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీన్నే ప్రథమ ఏకాదశి, మహా ఏకాదశి, తొలి ఏకాదశి, విశేష ఏకాదశి, శయన ఏకాదశి అని వ్యవహరిస్తారు. ఈ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కొనసాగే నిర్దిష్టమైన నియమాల సమాహారమే చాతుర్మాస్య వ్రతం. ఉత్తరాయణ పుణ్యకాలం ఆత్మ వికాసానికి, అంతర్వీక్షణకు ఉపకరించే తరుణం. దక్షిణాయన పుణ్యకాలం ఆరోగ్య పరిరక్షణకు, ఆధ్యాత్మిక ప్రక్రియల ఆచరణకు ఉపయోగపడే సందర్భం. అందుకే తొలి ఏకాదశి నుండి ఎన్నో పండగలు దక్షిణాయనంలో మనల్ని పలకరిస్తాయి. అవే శ్రావణ మాసపు నోములు, కృష్ణాష్టమి, రాఖీ పౌర్ణమి, వినాయక చవితి, శరన్నవరాత్రులు, విజయదశమి, దీపావళి వంటివి. ఈ పర్వదినాలలో ఎన్నో ఆధ్యాత్మిక అంశాలని పాటిస్తూ దక్షిణాయనాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం. మన ఆచారాల పరమార్థం ఐహిక ఆముష్కిక అంటే ఇహలోక పరలోక శ్రేయోదాయక ఫలితాల సమ్మిశ్రమం, ఆధ్యాత్మిక ఆనంద రసాస్వాదనం. దక్షిణాయనంలో అందుకు ఆలంబనగా నిలిచే ఆధ్యాత్మిక ఆరోగ్య సాధనా పరంపరకు ప్రతిఫలనం చాతుర్మాస్య వ్రత విధానం సంవిధానం. ఈ చాతుర్మాస్య వ్రతాచరణ వైభవాన్ని భవిష్యోత్తర, బ్రహ్మ వైవర్త, స్కాంద పురాణాలు, భాగవతం, మహాభారతం విపులంగా వర్ణించాయి. విశ్వమంతా వ్యాపించి చరాచర జగత్తును, అఖిలాండకోటి బ్రహ్మాండాన్ని ఈశ్వర చైతన్యంతో నిర్వహించే స్థితికారకుడు శ్రీ మహావిష్ణువు. శ్రీహరి క్షీరసాగరాన ప్రవేశించి యోగనిద్రకు ఉపక్రమించే సమయమే ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీన్నే శయన ఏకాదశి అని కూడా అంటారు. 4 మాసాల తర్వాత పద్మనాభుడు యోగనిద్ర నుండి మేలుకొనే సందర్భం కార్తీక శుద్ధ ఏకాదశి. ఇదే ఉత్థాన ఏకాదశి అని, పద్మ ఏకాదశి అని అంటారు. నిద్రాణంగా ఉన్న ఆధ్యాత్మిక శక్తిని వివిధ సాధనా మార్గాల ద్వారా, నియమనిష్టల ద్వారా, ఆరాధనా సంవిధానాల ద్వారా జాగృతం చేసుకుని ప్రతి మనిషి ఉత్థానం కావాలని, అంటే నిద్ర లేవాలని చాతుర్మాస్య వ్రత దీక్ష సందేశం ఇస్తుంది. దేవశయన ఏకాదశి నుండి ఉత్థాన ఏకాదశి వరకు సాగే నియమాల తోరణం వ్యక్తుల ఆధ్యాత్మిక సమగ్ర వికాసానికి దోహదపడుతుంది. భాగవతం ప్రథమ స్కందంలో విష్ణుపదాన్ని చేరుకోవటానికి ఈ వ్రతదీక్ష అత్యుత్తమమైనదని నారదుల వారు పేర్కొన్నారు. గృహస్థులకు ఆరోగ్య నియమాల కోసం, యతీశ్వరులకు సన్యాసులకు ఆధ్యాత్మిక చింతన కోసం చాతుర్మాస్యం విశేషమైనది. ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరించడం వల్ల సౌభాగ్యవృద్ధి, కుటుంబ శ్రేయస్సు సాకారమవుతుందని మహాభారతంలో భీష్మాచార్యుడు స్పష్టం చేశాడు. భగవత్ సామీప్యంలో మనోవాక్కాయ కర్మల్ని లగ్నం చేసి ఆధ్యాత్మిక చింతనలో మరింత ఉన్నతిని సాధించడమే చాతుర్మాస్య వ్రతాచరణ పరమ లక్ష్యం. అందుకే సన్యాసులు, పీఠాధిపతులు, యతులు తమ పర్యటనల్ని 4 నెలల పాటు నిలిపి ఒకే చోట స్థిరంగా ఉంటూ దీక్షగా అనుష్ఠానాలు, జపతపాలు నిర్వహిస్తారు. ధర్మబోధ చేస్తూ శిష్యుల్ని, భక్తుల్ని సన్మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తారు. సన్యాసులు, యతులు తమ యోగ యశస్సును, భవ్య తేజస్సును మరింతగా పెంపొందింపజేసుకోవటానికి చాతుర్మాస్యంలో చేసే జపం ఉపకరిస్తుంది. ఇక గృహస్థులు దాన ధర్మాలు నిర్వహిస్తూ యతీశ్వరుల సేవలో తరిస్తూ చిత్తశుద్ధితో ఆత్మనిగ్రహాన్ని పాటిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో మమేకం కావటానికి చాతుర్మాస్య వ్రతం అద్భుతమైన పరిష్కారంగా గోచరమవుతుంది. రాగద్వేషాలకు దూరంగా, అరిషడ్వర్గాలకు అతీతంగా మోక్ష మార్గంలో పయనించడానికి చాతుర్మాస్యం గృహస్థులకు సరైన సంవిధానమని అర్జునుడితో శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు. ఇక ఈ చాతుర్మాస్య వ్రతం ఆరోగ్య రక్షణకు కూడా ఉపకరిస్తుంది. వర్షాకాలంలో అపత్య ఆహారం, ఆరోగ్యానికి చేటు కలిగించే పదార్థాల వినియోగాన్ని నిలువరించడానికి చాతుర్మాస్య వ్రతంలో పాటించే భోజన నియమాలు ఉపయోగపడతాయి. చాతుర్మాసంలో మొదటి మాసం ఆషాఢ పౌర్ణమి నుంచి శ్రావణ పౌర్ణమి వరకు శాకాలు అంటే కూరలు, శ్రావణ పౌర్ణమి నుండి భాద్రపద పౌర్ణమి వరకు పెరుగు, భాద్రపద పౌర్ణమి నుండి ఆశ్వయుజ పౌర్ణమి వరకు పాలు, ఆశ్వయుజ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు పప్పు దినుసుల్ని ఆహారంలో వినియోగించరాదని ఈ చాతుర్మాస్య వ్రత నియమ చంద్రిక తెలియజేస్తుంది. అంటే ఈ చాతుర్మాసం అంటే ఈ 4 నెలల్లో మొదటి మాసంలో శాకాలు అంటే కూరలు, రెండో మాసంలో పెరుగు, మూడో మాసంలో పాలు, నాలుగో మాసంలో పప్పు దినుసుల్ని ఆహారంలో నిషేధించిందన్నమాట.
ఇంకా ఇవే కాకుండా ఈ 4 నెలల పాటు వంకాయ, బొబ్బర్లు, పుచ్చకాయ, ముల్లంగి, గుమ్మడి, చెరకు, రేగిపళ్ళు, కొత్త ఉసిరి, చింతపండు, పొట్లకాయ, ఉలవలు ఆహారంలో నిషిద్ధం. అంటే ఇవేవి ఈ 4 మాసాల్లో తినకూడదన్నమాట. చూడండి, ఏదైనా ఫలితాన్ని ఆశించి కొన్ని వస్తువుల్ని లేదా పదార్థాలని భక్షించటము లేదా పరిహరించడము నియమంగా పాటిస్తే దానిని కామ్య సాధక వ్రతం అంటారు. అదే చాతుర్మాస్యం వ్రతం ఈ కోవలోకే వస్తుంది. ధార్మిక భావనలు సంప్రదాయరీత్యా అనుసరిస్తూనే ఆరోగ్య పరిరక్షణ అంతఃసూత్రంగా ఈ వ్రతాచరణలో ఇమిడి ఉంది. వర్షాకాలంలో కలుషితమైన ఆహారం వల్ల వ్యాధుల పాలు కాకుండా వాతావరణ పరిస్థితుల రీత్యా త్వరగా జీర్ణమయ్యే పదార్థాలని స్వీకరించాలనే లక్ష్యంతోనే మన మహర్షులు చాతుర్మాస్యంలో ఈ ఆహార నియమాలు మేళవించారు. ఇంకా చెప్పాలంటే ఆహార విహారాదుల విషయంలో క్రమశిక్షణ, నియతి పాటించడం వల్ల ఆధ్యాత్మిక చింతన పట్ల మనసు మరింతగా కేంద్రీకృతమవుతుంది. ఇదండి చాతుర్మాస్య వ్రత విధానం. అందరూ పాటిస్తారు కదూ.